డా.అనంతలక్ష్మిగారు రచించిన మాధుర్యవీచి 22వ భాగము. గవాక్షంలో నుండి చూస్తున్న గోదకి తూర్పున శుక్ర నక్షత్రం ఉదయించటం కనిపించింది. శుక్రవారపు పొద్దు చుక్క పొడిచిన సుద్దు దాటమానెనే హద్దు ఈయమనెనే. బకాసురుని నోటిని చీల్చిన శ్రీకృష్ణుని, దుష్ట రావణుని తలలు గిల్లివేసిన శ్రీరామచంద్రుని కీర్తిని గానం చేస్తూ మన తోటివారందరూ వ్రతస్థలానికి చేరుకున్నారు. శుక్ర నక్షత్రం ఉదయిస్తోంది. గురుడు అస్తమించాడు. తుమ్మెదని లోపల కలిగిన తామరల వంటి అందమైన కన్నులున్న సుందరి, అప్పుడే పక్షులు కూస్తున్నాయి. చల్లని నీటిలో జలకాలాడటానికి కపటాన్ని మంచాన్ని వదిలిరా. మన నోము లోకానికి మేలు చేస్తుంది. తుమ్మెదను తన ఎదను దాచినట్టి తామరల బోలెడి కన్నులున్న కలికి గొల్లపిల్ల సిరినోమునోచి నల్లనయ్యను పాడ ఎల్లరను కాపాడు చల్లగాను చల్లగా కాపాడు ఎల్లలోకాల. ఎవరే అంత అందమైన కన్నులున్న పడతి? విశాఖ మనోనేత్రం ముందు అందమైన కన్నులున్న ముఖం కనబడుతోంది. ఎవరైనా కావచ్చును. కృష్ణస్వామితో సాంగత్యం కలిగినప్పుడు తన్మయత్వంతో అరమోడ్పులైన కన్నుల సౌందర్యం ఈ విధంగానే ఉంటుంది కదా. నాకైతే మన గోద ముఖమే కనబడుతోంది ఊహల్లో అంది హేమ. నీకే కాదు, ఎవరికైనా అంతే. తెల్లని విశాల నేత్రాలు తామరలు, అందులో నల్లగుడ్డు తుమ్మెద తరళ వివరించింది. ఆ పద్మం మన పద్మినీ జాతికి చెందిన గోద. ఆమె హృదయం కూడా పద్మమే. ఆ హృదయ పద్మంలో ఉన్న తుమ్మెద శ్రీకృష్ణుడే అన్నది కృష్ణవేణి. ఎంత బాగా చెప్పావు నీలవేణి, నువ్వు గోద మనసుని సరిగ్గా అర్థం చేసుకున్నావు మధుర సంతోషంగా అంది. అందరూ నిజమేనని ఆమోదించారు. నళిని, ఇంకొక సంగతి గమనించారా అంది. అందరూ ఏమిటన్నట్టు ఆమె వైపు చూశారు. కృష్ణుణ్ణి రాముణ్ణి ఒకరే అన్నట్లు కీర్తించింది చూశారా అంది నళిని. పైగా అదొక కష్టమైన పని కాదన్నట్లు చీల్చి గిల్లి అని తేలికగా చేసినట్టు చెప్పింది. అదే మన గోద ఘనత. ఆమెను అందుకోవాలి పదండి అని తొందర పెట్టింది హేమ.
అప్పటికే గోద కొలనులో దిగటానికి చివరి మెట్టు మీద ఉంది. గోదా, ఆగు, అటు చూడు అంది నీలవేణి. గోదతో పాటు అందరూ కూడా కొలనుని చూశారు. క్షీణచంద్రుడి కాంతిలో కొలను నీటి మీద పచ్చని పొర ఆవరించినట్లు కనబడింది. నీలవేణి వివరించింది. గోదతో పాటు మనమంతా నీరాడటానికి వస్తున్నామని కొలను తనలో విచ్చిన కలువపూల పుప్పొడిని సిద్ధం చేసింది. చందనానికి మారుగా మనం ఉపయోగించాలని. కృష్ణుని గూర్చి వ్రతం చేస్తే ప్రకృతి కూడా ఎలా మనకి తోడ్పడుతోందో. అంతా నల్లనయ్య మాయ అంది తన్మయత్వంతో గోద. మనం వేరు మాయలో పడకూడదనే బృహస్పతి అస్తమించాడు అంది మాలిని. అదేమిటి, ఆయన దేవగురువు కదా, మాయ చెయ్యటమేమిటి? నళిని కుతూహలంగా అడిగింది. శుక్ర నక్షత్రం సూర్యోదయాన్ని సూచిస్తుంది. మనం దాన్ని చుక్క పొడుపు అంటాము. దానికన్నా ముందు బృహస్పతి అస్తమానం గురించి చెప్పటం విశేషం. బృహస్పతుల వారు ఒకప్పుడు దేవహితం కోసం నాస్తికవాదాన్ని ప్రవచించి ప్రచారం చేశారు కదా, అందుకని వివరించింది మాలిని. మన గోద ఇవన్నీ ఎప్పుడు చదివిందంటావు? నీలవేణికి కూడా ఇవన్నీ ఎట్లా తెలుసు? నళిని ఆశ్చర్యం ఇంకా ఎక్కువయింది. ఎప్పుడూ కోవెలలో పురాణం వినేవారికి ఇవన్నీ తెలుస్తాయి. అయినా విష్ణుచిత్తుల వారి ఆత్మజకు పురాణ పరిజ్ఞానం ఉండటానికి ప్రత్యేకంగా అధ్యయనం చెయ్యవలసిన అవసరం లేదు విశాఖ వివరించింది. గోద నీటిలోకి దిగి చెయ్యి ఊపటంతో అందరూ సరస్సులో ప్రవేశించి సరస సల్లాపాలతో స్నానం ముగించారు. అందరూ అలంకరించుకునే కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. గోద త్వరగా తన అలంకారాన్ని పూర్తి చేసుకొని పొన్న చెట్టు సమీపంలో ఉన్న గోరింట పొద దగ్గరికి చేరుకుంది. ఈనాడు ఆ అజ్ఞాతమూర్తి కనపడితే బాగుండును అనుకుంది. ఇంతకు ముందు అనుకోకుండా కనపడటం, ఎవరో తెలుసుకోవాలనే కుతూహలం ఉన్నాయి. ఈనాడు మాత్రం ఏదో ఒకటి తేల్చుకోవాలి అని ఎదురుచూస్తూ నిలిచింది. కనపడతాడేమోనని గుచ్చి గుచ్చి చూడసాగింది. ఆమె తీక్ష్ణమైన చూపులకు ఎదురుగా ఉన్న పొదలో చీకటి ముద్ద కట్టి ఒక ఆకారంగా రూపొందింది. ఇంతలో దానికి తళుకులు అద్దినట్లు కిరీటం, హారాలు, కేయూరాలు, కంకణాలు, ఉంగరాలు మెరిశాయి. పీతాంబరం వెలుగులు చిమ్మసాగింది. నల్లని ఆ రూపంలో తెల్లని పుండరీకాల వంటి నేత్రాలు కాంతులను విరజిమ్ముతున్నాయి. గోద ఆశ్చర్యంతో విచ్చిన కన్నులతో చూస్తూ ఉండిపోయింది.
ఎవరీ నీలసుందరుడు? తనను అయోమయంలో పడవేస్తున్న నాలుగు రూపాలకి తోడు మరొక్కటా? కానీ ఆ చేతి ఉంగరాలు మరేదో సూచిస్తున్నాయి. ఆ పురుషుడు తనని సమీపించగానే ఆలోచనలు ఆగిపోయాయి. అప్రయత్నంగా చేతులు జోడించింది. అతడు ఆమె తలని ఆప్యాయంగా నిమిరాడు. గోద తన్మయురాలయ్యింది. మరుక్షణం తెలివి తెచ్చుకొని దూరంగా నిలబడి సాంజలి అయి అడిగింది, స్వామి, తమరి రూపం వింతగా ఉంది. ఆలయంలో ఉన్న స్వామి రూపం మరొక విధంగా ఉంది. నా అజ్ఞానాన్ని మన్నించి నా మదిలో మెదిలిన సందేహాన్ని తీర్చవలసింది. ఆ దివ్యపురుషుడు జగన్మోహనంగా నవ్వాడు. గోదా, నువ్వడిగే ప్రశ్నలన్నింటికీ సరిగ్గా సమాధానాలు చెబుతాను. నీ జీవిత మార్గాన్ని సరిచేసి నిన్ను స్వీకరించి సంతోషపెడతాను. నువ్వు నా దానివన్నది నిజం. నిర్మలమైన సేవలు చేసిన నువ్వు నాలో శాశ్వతంగా నిలిచిపోగలవు. నేను ధర్మ మార్గాన్ని తప్పను. నీవు నా దానివన్న మాట నీ తల్లిదండ్రులకు దాచకుండా చెప్పు. నాతో చేరిన నీకు సూర్యచంద్రులు, గ్రహతారకలు, దేవతలు ప్రదక్షిణలు చేసి సేవిస్తూ ఉంటారు. సందేహాలు వద్దు. నేను నిన్నే వరించి వచ్చాను. కానీ నీవు స్వామికి పూలదండలు కట్టిన సేవ ఫలించి నిన్ను నేను చేపట్టడానికి కొద్ది సమయం పడుతుంది. కలను మెలకువను ఒకటిగా చూసే మానసిక స్థితి రావాలి. అప్పటిదాకా వేచి ఉండు. స్వామి, ఇంతకీ మీరెవ్వరో నాకు తెలియనిదే ఎలా నమ్మగలను? ఇన్నాళ్టికి మీ రూపం చూడగలిగాను. వివరాలు తెలియాలి కదా. అమ్మా నాన్నలకు నువ్వు ఎవరని చెప్పాలి? ఆలయంలో ఉన్న స్వామివే అని ఇంతవరకు అనుకున్నాను. ఆలయంలో ఒకరు, బయట ఒక స్వామి అని వేరువేరుగా ఉండరు. అన్ని జీవుల హృదయాల్లో ఉన్న దైవం ఒకడే. నీ మనసులో ఉన్న రూపం నువ్వు కోరుకున్నది మాత్రమే. అది కుదురుగా ఉండదు. మనస్సును కలవరపెడుతుంది. కోరికలకి అతీతంగా ఉన్న రూపమే ఆ చివరికి మిగులుతుంది. గోద ఆ మాటలని అర్థం చేసుకునే ప్రయత్నంలో ఉండగా ఆ మూర్తి ఎట్లా ముద్ద కట్టిందో అట్లాగే చీకట్లలో లయమైపోయింది. స్పృహలోకి వచ్చిన గోదని తట్టి రమ్మని పిలుస్తోంది హేమ.
దేవళానికి వెళుతున్న పడుచుల కోలాహలంతో పల్లె మేలుకుంటోంది. ఉదయభోగం పూర్తి అవగానే విష్ణుచిత్తులు శిష్యులతో గర్భగుడి నుండి తరువాతి సేవలకి కావలసిన ఏర్పాట్లు చేయటానికి వెళ్ళారు. చెలులతో గర్భగుడి నుండి వెలుపలికి వచ్చి వారు ఇళ్లకి వెళ్ళాక వెనుదిరిగి లోపలికి వెళ్ళింది. స్వామి ఎదురుగా నిలబడి మరొక్కసారి అంజలించి వేడుకుంది. స్వామి, ఎందుకు నన్నీ విధంగా అల్లరి పెడుతున్నావు? ఆ పురుషుడు నీవు ఒక్కరేనా కాదా? అయితే చెప్పు, సంతోషం. కాకపోతే ఈ ఆపద నుండి నన్ను రక్షించు. ఈ మాత్రం వేడుకొనే అధికారం లేదా నాకు? గోద విహ్వలంగా విన్నవించుకుంటున్న మాటలు ఇంకా పూర్తి కాలేదు. ఇంతలో గోద కళ్ల ముందు 1000 మెరుపులు మెరిసినట్లయింది. వేలాది జీవులు కదులుతున్నారు. భూమి కంపించింది. నల్లని మేఘాలు కమ్మి గర్జించాయి. నదులన్నీ సముద్రంలో కలుస్తున్నాయి. సముద్రాలు విజృంభించి ఆకాశాన్ని మింగుతున్నట్లున్నాయి. సూర్యుడు పెద్ద శబ్దంతో పెట్లి శకలాలు విశ్వమంతా చెదిరిపడి కళ్ళు మిరుమిట్లు గొలిపేటట్లు భయంకరంగా మిడిసిపడుతున్నాయి. ఒక్క క్షణంలో సమస్తము కలిసిపోయి చీకటి ముద్దగా మారిపోయింది. అది కూడా మాయమయ్యింది. ఆ చీకటి వెన్నెలగా మారింది. అది ఒక పురుషాకృతి పొందింది. నాలుగు చేతుల్లోనూ శంఖచక్రాలు, పద్మం, ఖడ్గం, సిగలో నెమలిపించం ఉన్నాయి. చిరునవ్వు వెన్నెలలో అంతా లయమైపోయినట్లుంది. ఆశ్చర్యం, భయం, ఆనందం ముప్పిరిగొన్న గోద నమస్కరిద్దామనుకుంటే చేతులు లేవు. తనుంది కానీ శరీరం లేదు. ఇది అలౌకికమైన అనుభూతి. అర్థమైనట్లే ఉంది కానీ మనస్సుకు అందటం లేదు. మేఘ గంభీర స్వరం వినవచ్చింది. అది ఆ పురుషుడిదే అనుకుంది గోద. అనుకోవటానికి తనకి మనసు ఉందే అని ఆశ్చర్యపడింది. శరీరం లేదు కదా. నిజానికి అది లోపలి చైతన్యం, మనస్సుకు అతీతం. గోదా, నీకు కనపడే నేను, నీవు శాశ్వతులం. ఈ శాశ్వతత్వం తప్ప మిగిలినదేదీ నిలువదు. ఈ నేను నీకు స్వామిని, ఈ నీవే గోద రాధ, ఇంకనూ పెక్కౌ మానినులు గోపకన్యలు.
నీ నా ప్రణయంబె జగతి నిత్యము సుమ్మీ. భయం, ఆశ్చర్యం పెనవేసుకొని అనుభూతి అధికమై మెలకువ వచ్చింది గోదకి. ఇదంతా కలా అని విస్తుపోయింది. అయినా కర్తవ్యం రెండు స్థాయిల్లో బోధించడం జరిగింది. ఇంకా ఆలోచించవలసిన పని లేదు. తన బరువు బాధ్యతలు స్వీకరించానని చెప్పాడు కదా స్వామి. ఈనాడు తన నిర్ణయం తల్లికి చెప్పాలని గట్టిగా అనుకుంది. తెలవారబోతోందని పక్షులు కువకువలు తెలుపుతున్నాయి. లేచి పెదాలు కదుపుతూ పదం అందుకోబోయింది. ఏదో గుర్తువచ్చి కూని రాగం తీసింది. శుక్రవారపు పొద్దు చుక్క పొడిచిన సుద్దు. ఒక రకమైన నిశ్చింతతో పగలు గడిపింది. అంతా కలలాగా తోచింది. రాత్రి అనుభూతి సత్యంగాను, మెలకువలో జరుగుతున్నదంతా కలగానూ అనిపిస్తోంది. ఈ భేదమేగా తెలుసుకోవలసినదని స్వామి సెలవిచ్చింది. బంధువుల పుణ్యమా అని గోదతో మాట్లాడటానికి రమకి సమయం చిక్కలేదు. తన నిర్ణయం బలపడటానికి సమయం దొరికిందని సంతోషించింది గోద. స్వస్తి.